జగిత్యాల జిల్లాలోని ఓ ప్రభుత్వ పాఠశాల హెడ్ మాస్టర్పై లైంగిక వేధింపుల ఆరోపణలు వచ్చాయి. హెచ్ఎం తమ పిల్లలను టచ్ చేస్తూ నిత్యం వేధిస్తున్నాడంటూ పలువురు మహిళలు డీఈఓ రాముకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ తరగతిలో తరచూ విద్యార్థుల కుల వివరాలు ఆరా తీస్తున్నారని ఆరోపించారు. విద్యార్థినుల డ్రెస్సింగ్పై కూడా అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని వాపోయారు. ఉన్నతాధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని కోరారు.
హెచ్ఎం సారు ఇప్పుడు ప్ర ప్రస్తుతానికి ఉన్నారు. ఆ హెచ్ఎం సారు ఆడపిల్లల విషయంలో మిస్బిహేవియర్ చేస్తాడు.
లేపుతాడు అన్నట్టు.
బిహేవియర్ మంచిగా లేదు సార్ ఆ ఆడపిల్లల విషయంలో. సార్ ఇంకొకటి, ఏదైనా స్కూల్లో ఫంక్షన్ జరిగినా కూడా ఈ అమ్మాయి చీర ఎట్లుంది, ఈ అమ్మాయి బ్లౌజ్ ఎట్లుంది, వీళ్ళు గిట్లున్నారు గట్లున్నారు అని అంటారు. ఏదన్నా క్లాస్ జరగంగా కూడా చెప్తే నీదేం కులం రా, ఆ కులంకే పోవాలి, ఆ కులం పని చేసుకోవట్లేదా, ఒడ్డోళ్ళు అయితే ఒడ్డోళ్ళ పని చేసుకుంటారా సార్? గిట్లెందుకు చేసుడు? కులాల గురించి మతాల గురించి మాట్లాడుడు ఎందుకు? మీరే చెప్పుర్రి, మాకు మా పిల్లలకు న్యాయం జరగాలి. ఇప్పుడు ఈ పిల్లలనే వదిలేస్తే ఇంకా ఇంకా క్లాస్ పిల్లలు ఉన్నారు, ఊరు పిల్లలు ఉన్నారు, అట్లా జరిగితే ఎట్లా? పిల్లలు భయపడే వస్తలేరు ఇక్కడికి, బాగా భయపడతారు.
బాగా భయపడతారు పిల్లలు మాత్రం మస్తు భయ.
రెండు మూడు సార్లు పిన్ని నాకు ఇట్లా అవుతుంది స్కూల్లో అది ఇది అని ఫోన్ చేసుకుంటే చెప్తుంది. ఫోన్ చేసుకుంటే చెప్తే ఎందుకు నాన్న అనుకోకుండా చేసుకుంటుండు కావచ్చు, అట్లా టచ్ అనుకోకుండా కూడా అవుతుంది, మనం అట్లా తప్పుగా అనుకోవద్దు అనుకోవద్దు అని మేము బాగా సార్లు రెండు మూడు సార్లు గమనించుకుంటా సైలెన్స్గా ఉన్నాం. అయితే ఇక పిల్లలను లేపుతాడట ఫస్ట్, లేపి మీది ఏం కులము ఏంటిది అని క్వశ్చన్స్ అడుగుతాడట. అడిగినాక కొట్ట కొట్ట వచ్చినట్టు వచ్చి ఇట్లా టచ్ చేస్తాడట పిల్లలను, ఆడోళ్ళను. లేకుంటే ఏదన్నా అకేషనల్స్ ఉండి పిల్లలు రెడీ అయిపోతే ఆ బ్లౌజ్ మంచిగా ఉంది నీది, శారీ మంచిగా ఉంది అని అంటాడట. ఇక అందుకే గిట్లా ఊకే ఎందుకు అవుతుంది ప్రాబ్లం, మరి మా బాధ ఇక్కడ మేము చెప్పుకుంటామని ఇక్కడ అయితే డిఓ గారికి మేము కంప్లైంట్ ఇచ్చినాం. ఇప్పుడు మళ్ళా పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాం. అర్థమైతలే, స్కూల్కి పంపియన్నా పంపియద్దా?